రైట్, సువార్త సమయం మెసేజ్కి స్వాగతం. ఈ యొక్క సమయంలో మన ఎక్లీషియా సభ్యుడైన చల్లాపల్లి చిరంజీవి గారు వచ్చి సువార్త మెసేజ్ని, సువార్త సందేశాన్ని మనకు అందిస్తారు.
ముందుగా దేవునికి ఈ అవకాశం ఇచ్చినందుకు దేవునికి వందనాలు చెల్లిస్తున్నాము. సువార్త సమయంలో సువార్త అంటే అయితే దేవుడు ఫస్ట్ ఫస్ట్ సువార్త అనే సత్యాన్ని ప్రతి ఒక్కరికి ఆ సత్యాన్ని గుర్తెరగటానికి లేకపోతే తెలియటానికి ప్రతి ఒక్కరికి జ్ఞానం ఇవ్వాలి అని దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నామండి. ఎందుకంటే పాస్టర్ గారు ఫస్ట్ ఫస్ట్ సువార్త అనే విషయాన్ని నాకు చెప్పినప్పుడు, ఇదేంటి బైబిల్లో అంతా సువార్తే కదా, మరి సువార్త ప్రత్యేకించబడింది ఏంటి అనేది గమనించినప్పుడు 2-3 సార్లు అర్థం కాల. కానీ దాన్ని పరీక్షించి వెతికి పరీక్షించి ఆలోచించినప్పుడు సువార్త అనేది యేసుక్రీస్తు వారు చెప్పిందే సువార్త, అంతేగాని బైబిల్లో ఉన్న ప్రతిదీ సువార్త కాదు. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చిందే సువార్త కోసం, అంతేగాని వేరే విషయం కాదు. ఎందుకంటే వాక్యానుసారంగా మనం తీసుకున్నట్టయితే నేను ఇందు నిమిత్తమే వచ్చి ఉన్నానని యేసుక్రీస్తు వారు లేఖనాల ప్రకారం మనకి చెప్పి ఉన్నాడు. అయితే సువార్త గుర్తెరిగిన ప్రతి ఒక్కళ్ళు ఎలా ఉంటారంటే నీతిమంతులుగా మనకి కనబడుతూ ఉంటారు. ఎందుకంటే సువార్త అంటే గుడ్ న్యూస్ అని, గుడ్ న్యూస్ అంటే దేవుని రాజ్యంతో కూడిన సువార్త. అంటే దేవుని రాజ్యం అనేది గుడ్ న్యూస్ ప్రతి ఒక్కరికి. ఎందుకంటే దేవుని రాజ్యం ఇంకా రాలేదు, గుడ్ న్యూస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం మనం. అయితే దేవుని రాజ్యం కోసం ఎదురు చూస్తూ ఉన్నాం కాబట్టి దీన్ని సువార్తగా లేఖనాల ద్వారా మనకి అర్థమవుతుంది. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ సువార్త సభలో ఈ రకరకాల సభల్ని మనం చూస్తూనే ఉన్నాం. అయితే సువార్త సభల్లో సత్యమైన సువార్త అంటే బైబిల్లో యేసుక్రీస్తు వారు చెప్పిన సువార్తని మనం ఎక్కడైనా వింటున్నాము అంటే ఎక్కడ కూడా మనకి వినబడతలేదు, కనబడతలేదు, అసలు ఏమీ మనకి అర్థం కావట్లేదు. అయితే ఈ సువార్త అనే విషయం ఎవరికి అర్థమయ్యిద్ది అంటే ఒక నీతిమంతులకు మాత్రమే. అంటే దేవుని జ్ఞానం ద్వారా, లేకపోతే దేవుని ధర్మశాస్త్రం ద్వారా, లేకపోతే దేవుని యొక్క ఆలోచన విధానం ద్వారా మాత్రమే. అంటే దేవుడు పరిశుద్ధాత్మ ఎవరికైతే ఇస్తాడో వారికి మాత్రమే సువార్త అనే విషయం గ్యారంటీగా అర్థమయ్యింది. ఎందుకంటే సువార్త అనే విషయం ఎవరికైతే అర్థమయ్యిద్దో, సువార్త అంటే ఏమనుకుంటున్నాం మనం? దేవుని రాజ్యం అని అనుకుంటున్నాం. దేవుని రాజ్యం అనేది లేదా దేవుడు అనేది ఎవరికైతే అర్థమయ్యిద్దో వారికి మాత్రమే దేవుని రాజ్యం గురించి అర్థమయ్యిద్ది, లేదా సువార్త గురించి క్లారిటీగా అర్థమయ్యిద్ది. ఎవరు? యేసుక్రీస్తు వారు చెప్పిన సువార్త మాత్రమే. అయితే యేసుక్రీస్తు వారు పుట్టింది సువార్త చెప్పడానికి, లేకపోతే అందునిమిత్తమే ఈ లోకానికి వచ్చింది. యేసుక్రీస్తు వారు ఏం చేసినా సరే సువార్త ప్రకటించడానికి మాత్రమే. అంటే దేవుని రాజ్యాని కోసం, లేకపోతే దేవుని రాజ్యానికి తీసుకెళ్తానికి, ప్రతి ఒక్కరిని తీసుకెళ్తానికి మాత్రమే ఈ లోకానికి వచ్చిందని మనం లేఖనాల ద్వారా మనం చూస్తున్నాం. అయితే రకరకాల సమస్యలని మనం ఈ లోకంలో చూస్తున్నాం. ఇటీవల ఒక బ్రదర్ వచ్చి నా దగ్గరికి, లేకపోతే నేను ఉన్న చోటకి వచ్చి ఏమంటున్నాడంటే, మాటకి ముందు మాటకి వెనక మళ్ళా అబ్బాయి ఇది భలే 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 అంటున్నాడు. ఏం భలే అనుకుంటున్నా నేను, కానీ అక్కడ వాళ్ళ అబ్బాయి ఒక మినిస్ట్రీ స్టార్ట్ చేశాడు. స్టార్ట్ చేసినప్పుడు ఏమంటున్నాడంటే, అసలు కొద్ది రోజుల్లోనే అద్భుతంగా ఆ సువార్త అదేంది ఆ చర్చి అనేది డెవలప్ అవడం అనేది ఆయన చెబుతున్నాడు అక్కడ. కానీ నేనేమన్నా అంటే, చూడు బ్రదరు, ఒకటే విషయం, డెవలప్ అవడం ఓకే, లేకపోతే జనం ఎక్కువ మంది రావడం ఓకే, అంతా బాగానే ఉంది, కానీ అసలైంది మాత్రం లేదు అక్కడ. ఎందుకంటే అసలైంది లేనప్పుడు అక్కడ ఏం ఉండదు, ఉపయోగం అంతకంటే ఉండదు అని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే అక్కడ నిజమైన సువార్త లేదండి, అక్కడ నిజమైన సువార్త లేదు, అక్కడ నిజమైన పండగలు లేవు, అక్కడ ధర్మశాస్త్రం కొట్టివేయబడింది. అంటే అక్కడ ఏం జరుగుతుంది? సాతాను యొక్క లేకపోతే అపవాది యొక్క ధర్మశాస్త్రం మాత్రమే అక్కడ జరగటం అనేది గమనించడం జరిగింది. నేను ఇదే చెప్పా, అక్కడ జరగాల్సింది జరగటం లేదు, అపవాది యొక్క ధర్మశాస్త్రానుసారంగా నడిపించడం అనేది జరుగుతుంది. అది ప్రతి ఒక్కళ్ళు ఆలోచించుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఎక్కువ పర్సెంట్ సేవకులకి ఎక్కువ తీర్పు తీర్చడం అనేది లేఖనాల ద్వారా మనం నేర్చుకున్న విషయం అది. దీన్ని బట్టి నువ్వు ప్రపంచంలో ఎలాగైనా బతుకు, ఏదైనా చెయ్యి, లేకపోతే ఎక్కడైనా ఉండు, కాదంటలా. కానీ దేవుని యొక్క సువార్తని, దేవుని యొక్క విషయాల్ని నువ్వు ఎలా పడితే అలా చెప్పి, ఎలా పడితే అలా ఆచరించి నీ యొక్క జీవితాన్ని నాశనం చేసుకుంటాం తప్ప, లేకపోతే ఎదుటివారి జీవితాలను నాశనం చేయటం తప్ప వేరే విషయం లేదని నేను ఆ బ్రదర్కి చెప్పడం జరిగింది. అయితే సరే, వెళ్ళటం వల్ల భోజనాల కోసం వెళ్తున్నారు, లేకపోతే భోజనాలు పెట్టడం వలన ఆకర్షించడం జరుగుతుంది. కానీ నేను చెప్పా, ఈ విషయం కూడా చెప్పా, కానీ మా చర్చిలోనైతే అసలైన భోజనం దొరుకుతుంది మాకు, ప్రతి ఒక్క ఐటమ్స్ దొరుకుతాయి మాకు, అన్నీ దొరుకుతాయి మాకు అని చెప్పడం జరిగింది. నేను రియల్గా ఎట్లాగే మాట్లాడడం జరిగింది. ఈ భోజనం చేయటం వల్ల మాకు నిత్యం బ్రతకడం జరుగుతుందన్న, అంతేగాని నశింపజేసే భోజనం కోసం వెళ్ళినప్పుడు అది నశించిపోవడానికే అవకాశం ఉంది కానీ వేరే ఆప్షన్ లేదని చెప్పడం జరిగింది. అయితే కొంతమంది ఇటీవల ఒక స్వామీజీ అంటున్నాడు, ఈ యొక్క చర్చిలకు వెళ్ళే వాళ్ళందరూ క్రిస్టియన్స్ అందరూ గొర్రెలు గొర్రెల్లాగా ఉంటారు, గొర్రెలు వాళ్ళందరూ గొర్రెలు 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 అని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఈ లోకంలో దేన్నైనా సరే కాపాడటానికి ఎవరూ లేరు, కానీ ఆ గొర్రెలను కాపాడటానికి యెహోవా దేవుడు మాత్రమే ఉండగలడు. ఎందుకంటే గొర్రెలకు కాసే మంచి కాపరి మన దేవుడు. కాబట్టి నువ్వు అంత ఈజీగా ఒకానొక టైం వచ్చింది, ఒక రోజు వచ్చింది, అప్పుడు తీర్పు దినాన ఎవరు గొర్రెలు ఎవరు ఏంటి అనేది నీకు గ్యారంటీగా అర్థమైంది అన్న సంగతి వాళ్ళకి చెప్పడం జరిగింది. అయితే మనం వాక్యంలో ఎవరు నీతిమంతులు, లేకపోతే దేవుని యొక్క కనులు, లేకపోతే దేవుని యొక్క దృష్టి ఎవరి మీద ఉండిద్ది అని కీర్తనల గ్రంథం 34వ అధ్యాయం 15వ వచనం చూసినట్టయితే, ఎవరైనా చదివి కీర్తనలు 34:15. కీర్తనలు 34:15.
ఎవరైనా చదవచ్చు.
యెహోవా దృష్టి నీతిమంతుల నున్నది. ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గియున్నవి.
ఓకే, ఇప్పుడు ఎవరి మీద ఉన్నాయండి? నీతిమంతుల మీద యెహోవా దృష్టి ఉండటం అనేది మనం లేఖనాల ద్వారా చూస్తున్నాం. ఎవరి మీద ఉండమంటే అనీతిమంతుల మీద, లేకపోతే ఈ లోకానుసారుల మీద యెహోవా దృష్టి గ్యారంటీగా ఉండదండి. ఎందుకంటే వాళ్ళు అవసరమే లేదు దేవునికి. ఎవరైతే ఈ లోకంలో నీతిమంతులు అనేవారు ఉంటారో వారి మీద మాత్రమే దేవుని యొక్క దృష్టి ఉండటం అనేది మనం ఈ లేఖనాల్లో చూసి ఉన్నాం. కాబట్టి అయితే తండ్రి ఎవరిని ఎరుగునో లేకపోతే ఎవరిని అసలు తెలియదు అనేది ఇంకో వచనం ద్వారా మనం చూస్తాం. యోహాను సువార్త 10:14. యోహాను సువార్త 10:14.
నేను గొర్రెల మంచి కాపరిని. తండ్రి నన్ను ఏలాగు ఎరుగునో, నేను తండ్రిని ఎలాగు ఎరుగుదునో అలాగే నేను నా గొర్రెలను ఎరుగుదును. నా గొర్రెలు నన్ను ఎరుగును మరియు గొర్రెల కొరకు నా ప్రాణం పెట్టుచున్నాను.
ఈ వచనాన్ని బట్టి మనం చూసినట్టయితే తండ్రి కుమారుని ఎలాగ ఎరుగునో, కుమారుడు మనల్ని గొర్రెల్ని ఎలా ఎరుగునో, అలాగే మనం కూడా యేసుక్రీస్తు వారిని తండ్రిని ఎరుగుదుమని వాక్యానుసారంగా మనం చూస్తున్నాం. అయితే దేవుణ్ణి గుర్తెరగడం, లేకపోతే దేవుణ్ణి తెలుసుకోవడం, లేకపోతే కుమారుణ్ణి తెలుసుకోవడం అనేది చాలా పెద్ద విషయం అండి. ఎందుకంటే ఈ లోకంలో చూసినట్టయితే దేవుణ్ణి గుర్తెరిగిన ప్రతి ఒక్కళ్ళు, లేకపోతే దేవుని యందు భయభక్తులు కలిగిన ప్రతి ఒక్క మనిషి గ్యారంటీగా భయపడతాడు పాపం చేయటానికి, లేకపోతే తప్పు చేయటానికి భయపడతాడు. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఎవరైతే దేవుని యందు భయం లేకుండా ఉంటారో వారు దేవుణ్ణి గుర్తెరగలేదు అని అర్థం, లేకపోతే యేసుక్రీస్తు వారు కానీ తండ్రి అయిన దేవుడు కానీ తెలియదు అని అర్థం. ఈ లోకంలో నువ్వు ఎన్ని ప్రార్థనలైనా చెయ్యి, లేకపోతే ఎన్ని స్వస్థతలైనా చెయ్యి, లేకపోతే ఎన్ని సభలైనా పెట్టు, ఎన్ని భోజనాలైనా పెట్టు, కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? దేవుణ్ణి గుర్తెరగనప్పుడు, లేకపోతే దేవుని యందు భయం లేనప్పుడు ఇవన్నీ చేయటం వ్యర్థం అని లేఖనాల ద్వారా మనం చూస్తున్నామండి. అయితే ఈ లోకాశల ద్వారా ప్రతి ఒక్క మనిషి ఏం చేస్తున్నాడంటే డబ్బు, బంగారం, లేకపోతే ఈ యొక్క ఘనతలు, ఈ ఘనతలు గొప్పతనాలు రకరకాలుగా మనం చూస్తున్నాం. ఈ లోకాశలు చిన్నప్పటి నుంచి, పుట్టినప్పుడు కాడ నుండి మరలా చనిపోయినంత మటుకి వీటి అందే లేకపోతే వీటి మధ్యనే వీటి చుట్టూరే తిరగటం అనేది చూస్తున్నాం. లేకపోతే ఈ లేకపోతే అసలు బ్రతకటమే కష్టం అన్నట్టుగా మనం చూస్తున్నాం ఈ లోకంలో. అయితే ఈ లోకాశలు అనేవి దేవునికి వెరుతనం అండి. ఎందుకంటే ఈ లోకాశలు అనేవి టెంపరీ. నువ్వు ప్రతి ఒక్కటి ఆశ అనేది ఉండొచ్చు, కానీ నువ్వు బట్టలు మంచి బట్టలు కట్టుకోవచ్చు, కానీ బంగారం తీసుకోవచ్చు, కానీ లేకపోతే డబ్బులు సంపాదించుకోవచ్చు. కానీ లిమిట్ అనేది దేవుడు చెప్పి ఉన్నాడు లేఖనాల ద్వారా. అవి ఈ లోకంలో బ్రతకటానికి మాత్రమే, అవి కూడా దేవుడు ఇచ్చాడు కాబట్టి. అంతేగాని నీ ఆశ అంతా, నీ కోరిక అంతా, లేకపోతే నీ యొక్క దృష్టి అంతా వాటి మీద ఉండటం అనేది అది దేవునికి నచ్చదు. ఎందుకంటే దేవుడు అందుకోసం నిన్ను పుట్టించలేదు, అందుకోసం నిన్ను ఈ లోకంలోకి తీసుకురాలేదు. ఎందుకోసం తీసుకొచ్చాడంటే లోకాశల్ని విడిచిపెట్టి దేవుని యొక్క ఆత్మానుసారంగా నువ్వు జీవించాలని, దేవుని యొక్క రాజ్యం కోసం నువ్వు ట్రైనింగ్ తీసుకోవటానికి మాత్రమే ఈ లోకంలోకి నిన్ను తీసుకురావటం అనేది జరిగింది. అయితే ఈ లోకాశలు ఎలా ఉంటాయో ఒకసారి చూద్దామండి. ఎందుకంటే మత్తయి సువార్త 6:33 అండి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 33వ వచనం.
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును.
నువ్వు ఈ లోకంలో దేనికోసం దేనికోసం నువ్వు చింతించని అవసరం లేదు. ఎందుకంటే అవి నీకు దేవుడు ఇస్తాడండి. ఎప్పుడు నీకు అర్హత కలిగినప్పుడు, నీకు ఈ లోకంలో ఏది ఆశించకుండా నువ్వు దేవుని రాజ్యం కోసమే నువ్వు జీవించినప్పుడు, లేకపోతే ధర్మశాస్త్రం కింద నువ్వు ఆ రూల్స్ కింద, దేవుడిచ్చిన రూల్స్ కింద నువ్వు ఉన్నప్పుడు మాత్రమే నీకు అవన్నీ దేవుడే అవకాశం ఇచ్చి అవన్నీ ఇవ్వటం జరిగింది. నువ్వు ఈ లోకాశల కోసం తహతహలాడతా లేకపోతే ఆరాటపడతా జీవించాల్సిన అవసరం లేదు అని ఈ వచనం ద్వారా మనకి అర్థమవుతుంది. అయితే నీతిమంతులు ఎవరు అనేది మనకి అర్థం అవ్వాలండి ఇక్కడ. ఎందుకంటే నీతిమంతులుగా ఈ లోకంలో జీవించటం అనేది చాలా కష్టమైన విషయం. అందుట్లో ఇప్పుడున్న పరిస్థితులను బట్టి నీతిమంతులుగా జీవించడం అనేది చాలా చాలా కష్టమైన విషయం. ఎందుకంటే ఇది సాతాను లోకం, అపవాది లోకం, అపవాది ధర్మశాస్త్రం ఈ లోకాన్ని ఏలుతుంది కాబట్టి నీతిమంతులుగా ఉండటం అనేది చాలా కష్టం. ఎందుకంటే వాక్యానుసారంగా మనం చూస్తున్నాం, నీతిమంతుడు ఒక్కడను లేడని అది వాక్యం ద్వారా మనం చూస్తున్నాం. అయితే అది సాధ్యమైన విషయం అనేది మళ్ళీ వాక్యం ద్వారా మనం చూస్తున్నాం. ఎట్లా సాధ్యం అనేది దేవుని ద్వారా మాత్రమే అది సాధ్యం అనేది, దేవుని సహాయం ద్వారా సాధ్యం అనేది, లేదా దేవుని పరిశుద్ధాత్మను పొందుకొని మనకి సాధ్యపడిద్దని నిరూపించడానికి దేవుడు ఆ వాక్యం ద్వారా మనకి చెప్పి ఉన్నాడు. కాబట్టి అది సాధ్యమైన విషయమే. దేవుని సహాయం లేకుండా, లేకపోతే దేవుని పరిశుద్ధాత్మ లేకుండా నీతిమంతులుగా అవటం అనేది అసాధ్యమైన విషయంగా మనకి 100% క్లారిటీగా ఉంది. ఈ నీతిమంతులు ఎవరు అనేది రోమీయులకు రాసిన పత్రిక 2:13 అండి. రోమా 2:13.
ధర్మశాస్త్రం వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించువారే నీతిమంతులుగా ఎంచబడుదురు.
ఓకే, ధర్మశాస్త్రం లేనివాడు అంటే దేవుని యొక్క ధర్మశాస్త్రం ఆచరించిన వాడు నీతిమంతులుగా తీర్చబడండి. ఎందుకంటే ధర్మశాస్త్రం అనేది దేవుని యొక్క రూల్స్, ధర్మశాస్త్రం అనేది దేవుని యొక్క కట్టడలుగా లేకపోతే దేవుని యొక్క మాటగా మనకి ఇక్కడ అర్థమవుతుంది. అయితే ఎవరైతే ధర్మశాస్త్రానుసారంగా నడవగలుగుతారో వారు మాత్రమే నీతిమంతులుగా మనకి కనబడటం అనేది జరిగిద్ది. ఎందుకంటే ఎప్పుడైతే నువ్వు అబద్ధం ఆడకుండా ఉంటావో, ఎప్పుడైతే నువ్వు దొంగతనం చేయకుండా ఉంటావో, ఎప్పుడైతే నువ్వు వ్యభిచారం చేయకుండా ఉంటావో, అప్పుడు అది నీ ఎదుటి వారికి నీతిగా అగపడటం అనేది జరుగుతుంది. అయితే ఈ లోకంలో అపవాది కింద నడుస్తున్నావా లేకపోతే అపవాది ధర్మశాస్త్రం కింద మనం నడుస్తున్నామా అనేది ఎవరికి వారే పరీక్షించుకోవాల్సిందనేది పెద్ద విషయం అండి. ఎందుకంటే ఈ లోకంలో రకరకాల ఆలోచనలు, రకరకాల ఆశలు, రకరకాల దొంగతనాలు, రకరకాల వ్యభిచారాలు. కాబట్టి జీవితాలు అనేవి నశింపజేయడానికే కానీ ఈ నీతి యొక్క జీవితం లేనప్పుడు గ్యారంటీగా అది టెంపరీ లైఫ్ అవుతుంది, లేకపోతే నశించిపోవడం అనేది మనం చూస్తున్నాం. ఎందుకంటే ఆ రోజు ఆదాము దేవుని మాట విననందువలన, లేకపోతే దేవుని యొక్క మాట అతిక్రమించడం వలన ఏం జరిగిందంటే అక్కడ నీవు నిశ్చయంగా చస్తావని దేవుడు చెప్పి ఉన్నాడు. అయితే అక్కడ ఏం జరిగిందంటే దేవుని మాటని అతిక్రమించడం జరిగింది. అప్పుడు ఏదెను తోట నుండి బయటికి గెంటివేయబడ్డాడు. అప్పుడు ఆ పాపం అనేది ప్రతి ఒక్క మనిషికి రావటం అనేది జరిగింది. అయితే యేసుక్రీస్తు వారిని సువార్త ద్వారా ఈ లోకానికి పంపించి సువార్త ప్రకటించడానికి, లేకపోతే అందునిమిత్తమే ఈ లోకానికి దేవుడు పంపించడం అనేది జరిగింది. ఎందుకంటే సువార్త తెలియనప్పుడు దేవుని యొక్క రాజ్యం అనేది ఎవరికి అర్థం కాదు. ఎందుకంటే సువార్త యేసుక్రీస్తు వారు మాత్రమే ప్రకటించడం జరిగింది. ఎవరైనా ప్రకటించవచ్చు సువార్త, కానీ నువ్వు ఏ సువార్త ప్రకటిస్తున్నావు అనేది చాలా పెద్ద విషయం, లేకపోతే జ్ఞానవంతమైన విషయంగా మనం అనుకోవచ్చు. ఎందుకంటే యేసుక్రీస్తు వారు చెప్పిన సువార్తే నిజమైన సువార్త. అంతేగాని అంతకుముందు ఏదన్నా గుడ్డివాడిని బాగు చేయటం కానీ, లేకపోతే యేసుక్రీస్తు వారు పుట్టడం కానీ, లేకపోతే చనిపోవటం కానీ ఇది సువార్త కాదండి. ఎందుకంటే సువార్త నిమిత్తమే యేసుక్రీస్తు వారు పుట్టడం జరిగింది, సువార్త నిమిత్తమే యేసుక్రీస్తు వారు ఈ లోకంలో జీవించడం జరిగింది, సువార్త నిమిత్తమే మరలా చనిపోవటం అనేది జరగడం అనేది మనం లేఖనాల ద్వారా మనం చూస్తున్నాం. అయితే ఈరోజు ఏం జరుగుతుందంటే ఆత్మమూలంగా జన్మించడం అనేది చాలా పెద్ద విషయం అండి. ఎందుకంటే ఆత్మూలంగా జన్మించకపోతే ఆ సువార్త అనేది అర్థం కాదండి. ఎందుకంటే నువ్వు ఆత్మూలంగా జన్మిస్తున్నావు అంటే దేవుని రాజ్యంలో జన్మిస్తున్నావు అని, మరలా దేవుని రాజ్యంలో జన్మిస్తున్నావు అని నువ్వు ఆలోచించాల్సిన విషయం. ఆత్మూలంగా జన్మించడం అంటే రోమీయులకు రాసిన పత్రిక 8:7 ఒక్క వచనం చూద్దాం. రోమా 8:7.
ఏలయనగా శరీరానుసారమైన
అనుసారమైన మనసు.
మనసు దేవునికి విరోధమై ఉన్నది. అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏమాత్రము లోబడనేరదు.
ఓకే. అయితే ఆత్మానుసారమైన మనసు దేవుని ధర్మశాస్త్రానికి అంటే దేవుని ఆజ్ఞలకు, లేకపోతే దేవుడు చెప్పిన మాటలకు, లేకపోతే ఆ రూల్స్కి విరుద్ధంగా నడవదండి. ఆత్మానుసారమైన మనసు దేవుని ధర్మశాస్త్రాన్ని ఆచరించడానికి చాలా సహాయం చేయడం అనేది జరుగుతుంది. అయితే ఆ ఆత్మ మనం పొందుకోకపోతే ధర్మశాస్త్రాన్ని అనుసరించటానికి లేకపోతే ధర్మశాస్త్రాన్ని ఆచరించటానికి గ్యారంటీగా నీకు అవకాశం ఉండదు. ఎందుకంటే నువ్వు ఆత్మ సంబంధం కాకపోతే ఈ లోక సంబంధమే అవుతావు. ఈ లోక సంబంధం అయితే నీకు ఆత్మానుసారంగా జీవించడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే ఈ లోక సంబంధం అయితే నువ్వు దేవుని యొక్క అపవాది యొక్క ఫ్యామిలీ అవుతావు, లేకపోతే అపవాది యొక్క బిడ్డవే అవుతావు, లేకపోతే అపవాది యొక్క సంబంధివే అవుతావు. ఎప్పుడైతే నువ్వు ఆత్మానుసారంగా బాప్తిజం తీసుకొని ఈ లోకంలో నువ్వు జీవిస్తున్నావో అప్పుడు మాత్రమే, అంటే వాక్యానుసారంగా లేకపోతే సువార్తను ఎరిగి దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వు ఎప్పుడైతే జీవిస్తావో అప్పుడు మాత్రమే ఆత్మానుసారంగా జీవిస్తున్నట్లు లెక్క. నువ్వు ఎప్పుడైతే ఆత్మానుసారంగా జీవిస్తావో అప్పుడు మాత్రమే నువ్వు ధర్మశాస్త్రాన్ని ఫాలో అవుతావు. ధర్మశాస్త్రాన్ని ఫాలో అవటానికి నీకు శక్తి అనేది దేవుడు ప్రసాదించడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, అసలు విషయం ఏంటంటే సత్యాన్ని గుర్తెరిగి నడవటం అండి. ఎందుకంటే ఈ లోకంలో ప్రతి ఒక్కళ్ళు జీవిస్తున్నారు, ప్రతి ఒక్కళ్ళు పుట్టడం జరుగుతుంది, ప్రతి ఒక్కళ్ళు నశించిపోవడం జరుగుతుంది, చనిపోవడం అనేది జరుగుతుంది. అయితే ఏది సత్యం ఏది అసత్యం అనేది గమనించడం అనేది చాలా జ్ఞానవంతమైన విషయం. ఎందుకంటే అసత్యం ఎప్పటికైనా సరే నీ జీవితాన్ని నాశనం చేయడానికి తోడ్పడింది. సత్యం అనేది నీ జీవితాన్ని బాగు చేయడానికే ఉండిద్ది కానీ చెరిపివేయడానికి మాత్రం ఉండదు. అయితే ఈ సత్యం అనేది ఏంది అంటే, ఎవరు ఏ దేవుడు సత్యవంతుడు, వాక్యం అనేది వాక్యంలో లేకపోతే ప్రతి ఒక్క విషయం, ఏ పండగ సత్యం కలిగింది, లేకపోతే ఏ విశ్రాంతి దినం అనేది సత్యమా కాదా, లేకపోతే నిజమైన సువార్త సత్యమైందా కాదా, అసలు నిజమైన సువార్త ఎవరు చెప్పారు, లేకపోతే ఈ విషయాలు నువ్వు ఇది సత్యమా కాదా అనేది నువ్వు గుర్తెరగనప్పుడు గ్యారెంటీగా నీకు అసత్యాన్ని ఫాలో అవుతా, లేకపోతే అసత్యంలో నువ్వు నీ జీవితం ఉంటా నడవటమే కానీ వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే నువ్వు అసత్యంలో నడిచినప్పుడు నీ జీవితాన్ని నశించటానికి నువ్వు జీవిస్తున్నావే కానీ శాశ్వతంగా నీ లైఫ్ని ఉంచుకుంటానికి మాత్రం కాదు, అంటే బ్రతకటానికి మాత్రం కాదు. ఈ లోకంలో మనం చూసినట్టయితే చాలామంది తింటే బతుకుతామని చాలామంది అనుకుంటాం, వెరితనం. ఎందుకంటే ఏదైనా తినేది లేదా బ్రతికేది ఈ బలం కోసమే కానీ నువ్వు 100 సంవత్సరాల తర్వాత అయినా, 150 సంవత్సరాల తర్వాత అయినా, అసలు 200 సంవత్సరాల తర్వాత అయినా నువ్వు చనిపోవాల్సిందే కానీ బ్రతకటం అనేది అసాధ్యమైన విషయం. అయితే నువ్వు ఎలా జీవిస్తావు అనేది సత్యాన్ని గురించి గుర్తెరగాలి. ఎందుకంటే సత్యం ఏం చెబుతుందంటే, నువ్వు బ్రతకాలి అంటే నీకు దేవుని రాజ్యం అంటే ఏందో తెలియాలి. నువ్వు బ్రతకాలి అంటే నీకు నిజమైన దేవుడు అంటే ఎవరో తెలియాలి. నువ్వు బ్రతకాలి అంటే అసలు ఏం తినాలి అనేది తెలియాలి. అయితే నోటు నుండి వచ్చి ప్రతి మాట నిన్ను జీవింపజేసిద్దని లేఖనాల ద్వారా మనం చూస్తున్నాం. నువ్వు ఎంత అన్నం అన్నా తిను, లేకపోతే బిర్యానీ తిను, పెరుగన్నం తిను, ఏమన్నా తిను, లేకపోతే ఫ్రూట్సే తిను, నువ్వు బ్రతికేది 80 సంవత్సరాలు, 90 సంవత్సరాలు, లేకపోతే 150 సంవత్సరాలే కానీ పర్మనెంట్ కాదు ఈ లోకంలో. ఈ లోకం అనేది శాశ్వతం కాదు. ఈ లోకంలో పుట్టిన ప్రతి ఒక్కరు శాశ్వతం కాదు. ఇది నీకు దేవుడిచ్చిన టెంపరీ లైఫ్. ఈ లోకంలో నీ కారు ఇచ్చినా, బంగారం ఇచ్చినా, డబ్బులు ఇచ్చినా, ఏది ఇచ్చినా సరే అవి టెంపరీ అని నువ్వు గుర్తెరిగే జ్ఞానాన్ని నువ్వు సంపాదించుకోవాలి. లేకపోతే ఏమవుతుందంటే వాటితో పాటు నీ జీవితం కూడా టెంపరీ అనేది ఆలోచించాల్సిన విషయం. టెంపరీగా అయిపోయింది గ్యారంటీగా. ఎందుకంటే పర్మనెంట్ అనేది నువ్వు ఆలోచించాల్సిన విషయం. పర్మనెంట్ అనేది ఏంటంటే ఈ లోకంలో ఎక్కడైనా సరే పర్మనెంట్ అనేది దేవుడు ఒకటి పెట్టాడండి. అదేంటంటే సువార్త, లేదా దేవుని యొక్క రాజ్యం. దేవుని రాజ్యంలో శాశ్వత లైఫ్ అనేది ఉండటం అనేది నువ్వు గమనించాల్సిన విషయం. ఎందుకంటే దేవుడు అనే ఆయన శాశ్వతమైన వ్యక్తి, అంటే జీవాధిపతి, అంటే జీవించటమే కానీ మరణం అనేది ఉండదండి. మనం వాక్యాల ద్వారా తెలుసుకున్న విషయం ఏంటంటే దేవుడు అనే ఆయనకి పుట్టుక ఉండదు, మరణం ఉండదు. అలాగే ప్రతి మనిషికి మరణం లేకుండా చేయడానికి దేవుడు ఈ సువార్తని ఆయన కుమారుని ద్వారా ఈ లోకానికి పంపించటం అనేది జరిగింది. ప్రతి ఒక్క మనిషికి నశించిపోకుండా వెతికి రక్షించటానికి యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించడం అనేది జరిగింది. అయితే ప్రతి మనిషి చనిపోవాలనుకుంటే చనిపోవచ్చండి. ఎందుకంటే నీ జీవితం నీకే అప్పగించడం జరిగింది దేవుడు, అది నీ ఇష్టం. ఆదాముకి చెప్పాడు ఆ రోజు, నువ్వు ఈ పండు తింటే నిశ్చయంగా చస్తావని. అయినా కూడా పండు తినటం అనేది జరిగింది. అందుకే ఈ లోకంలో చావు అనేది ప్రతి ఒక్క మనిషికి వ్యాపిస్తూ వచ్చింది. అయితే యేసుక్రీస్తు ద్వారా నిత్య జీవాన్ని దేవుడు మనకి ఇవ్వడం అనేది జరిగింది. యేసుక్రీస్తు వారి ద్వారా విశ్వాసం ఉంచటం వలన, లేకపోతే యేసుక్రీస్తు వారిని ఫాలో అవ్వటం వలన, లేకపోతే యేసుక్రీస్తు వారి ఆలోచన కలిగి యేసుక్రీస్తు వారి వలె పోలి మనం నడుచుకుంటే గ్యారంటీగా యేసుక్రీస్తుతో పాటు దేవుని రాజ్యంలో ఉండటం అనేది ప్రతి మనిషికి అవకాశం ఉందండి. ఈ అవకాశాన్ని పుట్టిన ప్రతి ఒక్క మనిషి పుట్టిన ప్రతి ఒక్క మనిషికి అవకాశం ఉంది, కానీ అర్హత కలిగి ఉండటానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నించాల్సిందిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే మనం పుట్టింది బ్రతకటానికి మాత్రమే, నశించిపోవడానికి కాదు. మనం పుట్టింది దేవుని యొక్క రాజ్యానికి, దేవుని యొక్క రాజ్యంలో ఉండటానికి. అంతేకాని ఈ లోకంలో ఏదో బియ్యం పుచ్చిపోతాయనో, లేకపోతే ఏదో మిగిలిపోయిద్దనో, లేకపోతే ఏదో తీసుకెళ్దామనో మనం ఈ లోకంలో పుట్టలేదండి. ఎందుకంటే నువ్వు పుట్టింది దేవుని రాజ్యం కోసం, పెరిగే దేవుని రాజ్యం కోసం, చదువుకునే దేవుని రాజ్యం కోసం, ప్రతిదీ కూడా దేవుని రాజ్యం కోసం కలిగి ఉండాల్సిందే తప్ప నీకు వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే ఈ లోకంలో నువ్వెంత పాకలాడినా, ఏం చేసినా, నువ్వు 100 రోజుల్లో 100 కోట్లు సంపాదించినా, లేకపోతే ఏం సంపాదించినా సరే నీకు ఉపయోగం లేదు. ప్రసంగి గ్రంథంలో మనం చూస్తున్నాం, వ్యర్థము వ్యర్థము సమస్తం వ్యర్థమని మనం చూస్తున్నామండి. ఎందుకంటే ఈ లోకంలో మనం ఏం సంపాదించుకున్నా కూడా గాలిని మనం పట్టుకోలేమండి. గాలిని మనం పట్టుకోలేం. ఆ గాలిని పట్టుకున్నట్టు మనం ఫీల్ అవ్వాలి ఈ లోకంలో మనం ఏం సంపాదించినా కూడా. అయితే అలాగే ఈ లోకంలో మనం సంపాదించడానికి ప్రయత్నించకూడదు ఏది కూడా. అంటే నువ్వు బ్రతకటానికి నువ్వు సంపాదించుకోవచ్చు, బ్రతకడానికి మాత్రమే, ఈ లోకంలో బ్రతకడానికి మాత్రమే నువ్వు ఉండాలి. కానీ నీకు ఇదే జీవితం లేకపోతే ఇదే శాశ్వతం అని మాత్రం ఊహించకూడదు. అయితే దేవుడు పుట్టించింది దేనికోసం, అసలు దేవుడు ఎవరు, సువార్త ఏంటి, ఇవన్నీ ఒక సత్యం అనేది గమనించి ప్రతి ఒక్కళ్ళు ముందుకెళ్ళాల్సిందిగా కోరుకుంటూ ఈ సువార్త సమయాన్ని ముగిస్తున్నానండి. Thank you.